నమస్తే, నా ఛానల్కు స్వాగతం. కొత్త రేషన్ కార్డు జాబితాలో పేర్లు లేకపోయినా ఎలాంటి ఆందోళన అవసరం లేదని, మరోసారి దరఖాస్తు చేసుకోవచ్చని ఇప్పటికే మంత్రులు సూచిస్తున్నారు. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని తెలిపారు. చాలా సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డుల NEW RATION CARDS కోసం ప్రజలు ఎదురుచూస్తున్నారు. ఎట్టకేలకు వారి ఎదురుచూపులు ఫలించేలా కొత్త రేషన్ కార్డులను జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అందాలంటే ఈ రేషన్ కార్డులు ఎంతో కీలకం. మరోవైపు సామాజిక కులగణలో అనేక మంది తమ రేషన్ కార్డులు లేదని చెప్పడంతో ఎన్యూమరేటర్లు వాటిని నమోదు చేసుకుని పై అధికారులకు పంపించారు. కులగణన సందర్భంగా రేషన్ కార్డుల సమస్యలు బయటపడ్డాయి. అర్హులైన వారి వివరాలు కూడా జాబితాలో లేకపోవడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. కంప్యూటరీకరణ సమయంలో పేర్లు గల్లంతైనట్లు తెలుస్తోంది. ఎవరైతే రేషన్ కార్డు దరఖాస్తు ఇవ్వలేదు, మీ దగ్గర గల మున్సిపాలిటీ లేదా ఎంపీడీఓ ఆఫీస్లో రేషన్ కార్డు దరఖాస్తులు ఇవ్వగలరు. ఇది నిరంతరే ప్రక్రియ, లాస్ట్ డేట్ అనేది ఏమీ లేదు. దయచేసి ఎవరైతే రేషన్ కార్డు దరఖాస్తు ఇవ్వలేదు ఇవ్వగలరు. దయచేసి వీడియోను సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.